ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఈ ఏడాది ఆగస్టు 27వ తేదీ బుధవారం రోజున వినాయక చవితి పండుగ వచ్చింది. విఘ్నాలు తొలగించే బొజ్జ గణపయ్యను పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. ఈ సందర్భంగా వినాయక చవితి రోజున పూజలు చేసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దృక్ పంచాంగం ప్రకారం గణేష్ చతుర్థి ఆగస్టు 26వ తేదీ మధ్యాహ్నం 1:54 ప్రారంభమై ఆగస్టు 27వ తేదీ మధ్యాహ్నం 3:44 వరకు ఉంటుంది. వినాయక చవితి పూజ గురించి తెలియకుండా భగవంతుడిని ఆరాధిస్తే ఎలాంటి ఫలితం ఉండదు. దేవుళ్ళందరిలో తొలి పూజను అందుకునే వినాయకుడికి చాలా నియమనిష్టలతో పూజించాలి. విఘ్నాలు తొలగించే బొజ్జ గణపయ్యను ఆరాధించేవారు అనేక విషయాలు తెలుసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు ఫలితం ఉంటుంది. వినాయక విగ్రహాన్ని కొనే ముందు దేవుడి విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి అని వేద పండితులు అంటున్నారు. మీరు కొనబోయే గణపతి విగ్రహంలోని తొండం కుడివైపుకు తిరిగి ఉందా అనే విషయాలను ఖచ్చితంగా గమనించాలి. వాస్తు శాస్త్రం ప్రకారం వినాయకుడి తొండం ఎడమ వైపుకు తిరిగి ఉండాలి. ఇది మీ శ్రేయస్సుకు, సంతోషానికి, అలాగే అదృష్టానికి సంకేతం. బుధవారం రోజు వినాయక చవితి వచ్చింది. అయితే ఈ పండుగ ముందు రోజున మంగళవారం వచ్చింది. సాధారణంగా చాలా మంది పండుగలకు ముందు రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుడి పటాలను శుభ్రపరచుకుంటారు. కానీ మంగళవారం రోజున మాత్రం ఇల్లు దులపకూడదు. అలాగే దేవుని పటాలను కూడా శుభ్రం చేయకూడదు. కాబట్టి సోమవారం రోజున మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుడి పటాలను కూడా శుభ్రం చేయండి. ఇక పూజకు కావాల్సిన సామాగ్రిని మొత్తం కూడా మంగళవారం రోజునే సిద్ధం చేసుకోవాలి. ఒక రోజు ముందుగానే వినాయకుని విగ్రహాన్ని తెచ్చుకోవాలి అంటే మంగళవారం రోజు సాయంత్రం 5 దాటిన తరువాత వినాయకుడి విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చి దాని మీద తెల్ల వస్త్రం వేసి పెట్టండి. వినాయక చవితి రోజున గంగాజలంతో వినాయకుని విగ్రహాన్ని శుద్ధి చేసి పూజా కార్యక్రమాలు ప్రారంభించాలి. ఇక వినాయకుని పూజలో ఖచ్చితంగా 21 రకాల పత్రికలతో పూజ చెయ్యాలి. 21 పత్రికలు దొరకలేని వారు కనీసం 11 పత్రాలతోనైనా గణేష్ పూజను చేసుకోవాలి. అవి కూడా దొరకని వాళ్ళు మీ పూజలో ఖచ్చితంగా 21 గరిక ఆకులు ఉండేలా చూసుకోండి. ఈ వినాయక చవితి రోజు వినాయకుడికి గరికను సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. గణేశుని పూజలో పొరపాటున కూడా తులసి దళాలను ఉపయోగించకూడదు. ఎందుకంటే గణేశుడు ఒకసారి తులసిని శపించాడు. కాబట్టి గణపతి పూజలో తులసి దళాలను ఉపయోగించకూడదు. వినాయకుడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు. కాబట్టి వినాయకుడిని పూజించాలంటే మధ్యాహ్న సమయంలో మాత్రమే మీ పూజను ప్రారంభించాలి. వినాయకుని పూజ శుభ సమయం 11 గంటల నుంచి 1:30 మధ్యలో వినాయక పూజను ప్రారంభించాలి. వినాయక పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
కలసంలో గంగాజలం, కుంకుమ, అక్షింతలు, కొన్ని నాణాలు వేసి మామిడాకులు పెట్టి ఆ మామిడాకుల పైన కొబ్బరికాయను పెట్టండి. ఈ కలసం ముందు వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. విగ్రహం పాదాల దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. ఇక గణపతికి ఇష్టమైన పూలు ఏమిటంటే మందార పువ్వు, మల్లె పూలు, గన్నేరు పూలు, అలాగే చామంతి పూలు. ముఖ్యంగా మీరు పూజించే వినాయకుని విగ్రహం పసుపు రంగులో కానీ, ఎరుపు రంగులో కానీ, తెలుపు రంగులో కానీ ఉండాలి. డబ్బు సమస్యలు ఉన్నవారు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు తెలుపు రంగులో ఉన్న వినాయకుడి విగ్రహాన్ని పూజిస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక గణపతికి నైవేద్యంగా ఉండ్రాళ్ళు, కుడుములు నివేదించాలి. అలాగే గణపతి పూజలో ఖచ్చితంగా అరటి పండ్లు ఉండాలి. వినాయకునికి కుంకుమ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ వినాయక చవితి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వినాయకుడి విగ్రహానికి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక చవితి రోజున మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు మీరు తెచ్చిన వినాయకుని విగ్రహంతో పాటు ఒక పసుపు గణపతిని కూడా తయారు చేసి మీరు తెచ్చుకున్న వినాయకుడి విగ్రహం ముందు ఈ పసుపు గణపతిని ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుని పూజలో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకున్న, లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకున్న చాలా మంచిది. ఈ వినాయక చవితి రోజున లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. అంతేకాకుండా విపరీతమైన ధనలాభం కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వినాయక చవితి రోజున చంద్రగ్రహణం నిషిద్ధం. అంటే వినాయక చవితి రోజున చంద్రుడిని చూడకూడదు. చవితి రోజు చంద్రుడిని చూస్తే మీ జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. చవితి రోజున చంద్రుడిని చూడడం వల్ల కృష్ణుడు కూడా నిందలను ఎదుర్కొన్నాడు. కాబట్టి ఈ వినాయక చవితి రోజు ఎవరైతే చంద్రుడిని చూస్తారో వాళ్ళు నీలాప నిందలు పడాల్సి వస్తుంది అని ఆ గణపతి చంద్రునికి శాపం విధించాడు. ఒకవేళ పొరపాటున చంద్రుడిని చూస్తే మీ పూజ గదిలో ఉన్న అక్షింతలను తల మీద వేసుకుని వినాయకుడిని క్షమించమని అడగాలి. ఇలా చేయడం వల్ల ఇబ్బందుల నుండి బయటపడతారు. అయితే వినాయక చవితి పూజను మాత్రం మగవాళ్ళు చేస్తేనే మంచిదని పండితులు చెబుతున్నారు. పూజలో దీపం కూడా మీ భర్త వెలిగిస్తేనే మంచిది. ఈ వినాయక చవితి రోజు మగవారు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. వినాయక చవితి రోజు పూజలు చెయ్యాలంటే ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, ఏకాగ్రహతో ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే సరిపోతుంది. మనలో చాలా మంది స్త్రీలకు నెలసరి కారణంగా పండుగను జరుపుకోవడానికి కుదరకపోవచ్చు. అలాంటి వారు సెప్టెంబర్ 11వ తేదీన సంకటహర చతుర్థి వచ్చింది. ఈ రోజున వినాయక పూజను చేసుకోవచ్చు. పురాణాల ప్రకారం బొజ్జ గణపయ్య తండ్రి అయిన పరమేశ్వరుడు ఎక్కువగా ఉత్తర దిశలో నివసిస్తాడు. కాబట్టి ఇంట్లో పూజ చేసే గణపతి విగ్రహాన్ని పశ్చిమ, ఉత్తరం, ఈశాన్య దిక్కుల్లో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశలో మాత్రం విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు. ఎందుకంటే ఈ దిశలో యమధర్మరాజు ఎక్కువగా నివాసం ఉంటాడు. కొత్తగా పెళ్లైన జంటలు రాగితో తయారు చేసిన గణేష్ విగ్రహాన్ని పూజిస్తే చాలా మంచిది.
పైన చెప్పిన విధంగా గణపతిని పూజించి మీ సమస్యల నుండి విముక్తి పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.